పరమాత్మ స్వయంగా ఎందుకు కర్మలు చేస్తాడు అని ఎప్పుడైనా ఆలోచించారా? ఆయన ఆచరించకపోతే ఈ లోకమంతా అస్తవ్యస్తమై. గురువు చేసే పనిని శిష్యుడు అనుసరిస్తాడు. అలాగే భగవంతుడు చూపే మార్గమే మనుషుల జీవన విధానం అవుతుంది. గీతా శ్లోకాల్లో కర్మ, జ్ఞానం, వినయం కలిపిన రహస్యాన్ని శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరిస్తాడు. చిన్న పనైనా విశ్వానికి ఎంతటి ప్రభావం కలిగిస్తుందో తెలుసుకుందాం. 24వ శ్లోకం. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మా ప్రజా. ఒకవేళ నేను కర్మలను ఆచరించకుండా ఉంటే ఈ లోకాలన్నీ నాశనమవుతాయి, ప్రజలందరూ కష్టాల పాలవుతారు, దానికి నేనే కారణమవుతాను. శ్రీకృష్ణ పరమాత్మ కర్మలు చేయకుండా ఉంటే మనుషులు కూడా చేయడం మానేస్తారు. ఒక గురువు ఏ పని చేస్తే అదే పనిని శిష్యుడు కూడా చేస్తాడు. గురువు బ్రహ్మ ముహూర్తంలో లేచి భగవద్ ఆరాధన చేస్తే శిష్యుడు కూడా అదే చూసి నేర్చుకుంటాడు. గురువు మద్యం సేవిస్తే శిష్యుడు కూడా అదే దారిలో నడుస్తాడు. భగవంతుడు సత్కర్మాచరణ చెయ్యాలి అని ఒక రూల్ పెట్టకపోతే ప్రజలందరూ మంచి పనులు మానేసి చెడ్డ పనులే చేస్తారు. అప్పుడు ప్రజలందరూ భ్రష్టు పట్టిపోతారు, మద్యానికి బానిస అవుతారు, వ్యభిచారం చేస్తారు, దొంగతనాలు చేస్తారు. ఇలా చాలా చెడ్డ పనులకు అలవాటు పడతారు. ప్రజలు సరైన దారిలో నడవకపోతే దానికి బాధ్యత పరమాత్మే వహించాలి. మంచి కర్మలు చేయండర్రా అని పరమాత్మ ఎత్తి బాదుకుంటున్నాడు. అయినా కొందరు పడిచవన పెడుతున్నారు. 25వ శ్లోకం. సక్త కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తదా సక్తః చికీర్షుర్లోక సంగ్రహం. ఓ అర్జున, ఓ భారత, అజ్ఞానులు ఫలితాల మీద ఆసక్తిగా కర్మలు ఏ విధంగా చేస్తూ ఉంటారో విద్వాంసులు అంటే జ్ఞానులు కూడా అదే విధంగా లోక కళ్యాణం కోసం ఆసక్తి లేకుండా కర్మలు ఆచరిస్తారు. పరమాత్మ అర్జునుడిని చాలా శ్లోకాల్లో భారత అని పిలుస్తాడు. ఒక అర్థం భారత వంశీయుడు అని, ఇంకొక అర్థం భా అంటే ప్రకాశం, రతః అంటే ఆసక్తి కలిగి ఉండటం. ఇక్కడ ప్రకాశం అంటే జ్ఞానం అని అర్థం చేసుకోవాలి. అర్జునుడు జ్ఞాని అని పరమాత్మకు తెలుసు. అందుకే చాలాసార్లు భారత అని పిలుస్తాడు. జ్ఞాని అజ్ఞాని ఇద్దరూ కర్మలు చేస్తారు. కర్మ ఒకటే, కానీ చేసే విధానంలో మార్పు ఉంటుంది. ఆలోచన విధానంలో తేడా ఉంటుంది. జ్ఞాని లోక కళ్యాణం కోసం కర్మలు చేస్తాడు. అదే అజ్ఞాని స్వార్థం కోసం కర్మలు చేస్తాడు. ఇద్దరూ చేసే కర్మ ఒకటే. ఉదాహరణకి ఒక కత్తి ఉంది అనుకోండి. దానితో ఒకరు పీకలు కోస్తారు, ఇంకొకరు కూరలు కోస్తారు. కత్తి ఒకటే, కానీ దానిని పని చేయించే విధానం వేరు. అలాగే నిప్పుతో చెయ్యి కాల్చుకోవచ్చు, వంట చేయవచ్చు. మనం ఏ కోవలోకి వస్తామో మనమే ఆలోచించుకోవాలి. మనందరం మంచి దారిలోనే నడుద్దాం. 26వ శ్లోకం. న బుద్ధి భేదం జనయేత్ అజ్ఞానాం కర్మ సంగినాం యోజయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్. జ్ఞానులు ఫలితాల మీద ఆసక్తి గల అజ్ఞానం కల వారి పనులకు ఆటంకం కలిగించి వారిని తప్పుదోవ పట్టించకూడదు. జ్ఞాని సమస్త కర్మలను బుద్ధితో ఆచరిస్తూ సాధకులను అంటే అజ్ఞానులను సన్మార్గంలో నడిచేటట్లు మార్గదర్శకం చేయాలి. వారు సత్కర్మలు ఆచరిస్తూ సాధకులు సత్కర్మాచరణ చేసేటట్లు వారికి తోడ్పడాలి. సాధకులు అంటే మనము నిష్కామ కర్మ అంటే ఏమిటో తెలియక, ఎలా చేయాలో తెలియక, ఇంద్రియాలను పూర్తిగా నిగ్రహించుకోలేక వాటికి ఎవరికి వారు తోచిన రీతిలో వారు అమాయకంగా చేస్తూ ఉంటారు. జ్ఞానులు అంటే యోగులు, మహాత్ములు సాధకులను సన్మార్గంలో నడిపించి వారి చేత సత్కర్మాచరణ చేయించాలి. ఎలా చేయించాలి? ఉదాహరణకి మీరు ఒక ఆలయానికి వెళ్ళి ధ్వజస్తంభానికి నమస్కరించుకొని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి పరమాత్మను దర్శించి పూజారి ఇచ్చిన తీర్థప్రసాదాలను, శటగోపాన్ని స్వీకరించి వస్తారు. కానీ ఒక భక్తుడు ఏమీ తెలియక దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని పూజారికి దక్షిణ ఇవ్వడానికి అవకాశం లేక తీర్థం, శటగోపం స్వీకరించకుండా వస్తున్నప్పుడు మీరు అతనికి ఏ విధంగా ఆలయంలో ప్రవర్తించాలో చెప్పి అతడు జ్ఞాన మార్గం వైపు వెళ్ళేలా సహాయం చేయాలి. 27వ శ్లోకం. ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ఈ ప్రకృతిలో పుట్టిన మూడు గుణాల చేతనే అంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం అన్ని కార్యములు జరుగుతూ ఉండగా అహంకారంతో మనసంతా మోహంతో కప్పబడ్డ జీవుడు అన్నింటికీ తానే కారణం అనుకుంటాడు. ప్రకృతి నుండి పుట్టిన సత్వరజస్తమో గుణాలే 24 తత్వాలుగా అభివృద్ధి చెందాయి. ఏమిటి 24 తత్వాలు? వీటి గురించి తెలిసిన వారి గురించి నేను మాట్లాడటం లేదు. ఒకవేళ తెలియని వారు ఉంటే కనీసం 4-5 పుస్తకాలు తిరిగేస్తే కానీ వీటికి వివరాలు తెలియవు. అందుచేతే ఎవరికీ ఇబ్బంది లేకుండా ఆ 24 తత్వాలు ఏమిటో ఇక్కడ చెప్తున్నాను. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, పంచభూతాలు, పంచ సూక్ష్మభూతాలు, 5 కర్మేంద్రియాలు, 5 పంచేంద్రియాలు కలిపి మొత్తం 24. వీటి వివరాలు కూడా ఇంకా వివరంగా తెలుసుకుందాం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం ఇవి 4. ఇక పంచభూతాలు ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమి పంచభూతాల యొక్క ఇవి పంచభూతాలు అయితే మరి పంచభూతాల యొక్క గుణాలనే పంచ సూక్ష్మభూతాలు అంటారు. అవేమిటి? శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం. ఇక పంచేంద్రియాలు కన్ను, చెవి, ముక్కు, నోరు, చర్మం. మరి పంచేంద్రియాల యొక్క గుణాలనే కర్మేంద్రియాలు అంటారు. ఆ కర్మేంద్రియాలు ఏమిటి? చూపు, వినికిడి, వాసన, మాట, స్పర్శ. కన్ను చూస్తుంది, చెవి వింటుంది, ముక్కు వాసన చూస్తుంది, గ్రహిస్తుంది, నోరు మాట్లాడుతుంది, చర్మం స్పర్శను తెలుసుకుంటుంది. మొత్తం ఈ 24 కూడా ప్రకృతి నుంచి ఏర్పడ్డాయి. ఇవన్నీ ప్రకృతి వల్లే వాటి వాటి కార్యాలు నిర్వర్తిస్తున్నాయి. కానీ ఆత్మను ధరించిన శరీరం అన్నీ నేనే చేస్తున్నాను, అన్నీ నా వల్లే జరుగుతున్నాయి అని అమాయకంగా అనుకుంటుంది. ఎప్పుడైతే దేహం మీద అభిమానం ఏర్పడిందో అప్పుడే అనేక జన్మలు తీసుకోవడం, సంసార బాధలు, దుఃఖాలు కలుగుతాయి. నేను ఆత్మే, కానీ ఈ శరీరం నేను కాదు అని జ్ఞాని అనుకుంటాడు. అహంకార విమూఢాత్మ, నేనే ఈ శరీరం, ఈ శరీరమే నేను, నాది అని అహంకారంతో ఉంటాడు అజ్ఞాని. ఇవన్నీ ప్రకృతి సహజంగా జరుగుతున్నాయి, కానీ మన వల్ల కాదు అని తెలుసుకోవాలి. 28వ శ్లోకం. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయో గుణ గుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. ఓ అర్జున, గొప్ప బాహువులు కలవాడా, గుణముల యొక్క కర్మల యొక్క తత్వాన్ని తెలుసుకున్న జ్ఞానికి, జ్ఞానయోగికి ఇంద్రియాలపై కానీ ఇంద్రియ భోగములపై కానీ ఆసక్తి ఉండదు. గుణకర్మ విభాగయోః అంటే గుణకర్మ విభాగం, గుణ విభాగం, కర్మ విభాగం అంటే ఏమిటి? గుణ విభాగం అంటే మూడు గుణాలతో కూడి ఉన్నది, సత్వరజస్తమో గుణాలతో కూడుకొని ఉన్నది. ఈ గుణాల ద్వారా చేయబడిన క్రియలనే కర్మ విభాగం అంటారు. గుణ గుణేషు వర్తంతే, ఇక్కడ గుణాలు అంటే ఇంద్రియాలు, గుణేషు అంటే ఇంద్రియ సంబంధమైనవి, అంటే శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం. ఇంద్రియాలపై కానీ ఇంద్రియ గుణాలపై కానీ ఆసక్తి లేని వాడే జ్ఞాని. నేను చూస్తున్నాను, నేను మాట్లాడుతున్నాను అన్న ఆలోచన ఉండదు. అన్నీ నా చేత పరమాత్మ చేయిస్తున్నాడు అని అంటి ముట్టనట్టుగా తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి. ఉదాహరణకి మనం పెరుగు చిలికితే మజ్జిగ వస్తుంది, మజ్జిగ చిలికితే వెన్న వస్తుంది. వెన్న పైకి తేలిపోతుంది. ఆపై మజ్జిగకి వెన్నకి సంబంధమే ఉండదు. వెన్న మజ్జిగ నుండి వచ్చినా మజ్జిగతో సంబంధం కట్ అయిపోతుంది. మనం వెన్నను బయటకు తీసినప్పుడు వెన్న మాత్రమే వస్తుంది, దాంతో పాటు మజ్జిగ అంతా రాదు కదా. అదే విధంగా జ్ఞాని తను ఆత్మ అని, శరీరం నాది కాదు, నేను కాదు, ఏమీ సంబంధం లేదు అని తెలుసుకుంటాడు. జ్ఞానికి కర్మతో గాని, కర్మ యొక్క ఫలితాలతో గాని సంబంధం ఉన్నట్లుగా భావించడు. మనందరం కూడా ఆ స్థితికి చేరుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇలా గీతా శ్లోకాల్లో శ్రీకృష్ణుడు మనకు ఒక గొప్ప సందేశం ఇస్తున్నాడు. కర్మలు చేయకుండా ఉంటే లోకమంతా నాశనం అవుతుంది. కానీ జ్ఞాని, అజ్ఞాని ఇద్దరూ కర్మలు చేస్తారు. తేడా మాత్రం ఆలోచనలో ఉంటుంది. జ్ఞాని లోక కళ్యాణం కోసం చేస్తాడు, అజ్ఞాని స్వార్థం కోసం చేస్తాడు. మనం ఏ కోవలోకి వస్తామో మనమే నిర్ణయించుకోవాలి. కర్మలు మన వల్ల జరుగుతున్నాయి కానీ ప్రకృతి వల్ల కర్మలు మన వల్ల జరుగుతున్నాయి కాదు, ప్రకృతి వల్ల జరుగుతున్నాయి అని తెలుసుకున్నప్పుడు మనం నిజమైన జ్ఞాన మార్గంలో అడుగులు వేస్తాం. తామరాకు మీద నీటిబొట్టులాగా కర్మల ఫలితాలకు అంటి పెట్టుకోకుండా జీవించడం గీతా బోధ. మనందరం కూడా ఆ స్థితికి చేరుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ ఆధ్యాత్మిక ప్రయాణం మీకు నచ్చినట్లయితే దయచేసి Like చేయండి, Share చేయండి, Subscribe అవ్వండి. మీ ప్రోత్సాహమే మరిన్ని శ్లోకాలతో, మరిన్ని కథలతో మీ ముందుకు రావడానికి నాకు శక్తినిస్తుంది.